హాయ్ ఫ్రెండ్స్, weekly recipesతో వచ్చేసానండి. చూసేయండి. వైట్ రైస్, ఇది ఆఫ్టర్నూన్ లంచ్. వైట్ రైస్లోకి ఇది బెండకాయ కర్రీ అనమాట. బెండకాయ కర్రీ, దాంతోపాటు అదే హాఫ్ బెండకాయలు తీసి పచ్చడి చేసుకున్నాను. బెండకాయ పచ్చడి, టొమాటో బెండకాయ పచ్చడి అనమాట. నంచుకోవడానికి స్నాక్స్, తాగడానికి వాటరు, ప్లేట్స్. ఇంకా నైట్ డిన్నర్లోకి చూసేయండి. ఇదిగోండి చపాతీ చేశాను. చపాతీలోకి ఎగ్ ఫ్రై చేశాను అనమాట. ఎగ్ ఫ్రై, మధ్యాహ్నం మిగిలిన బెండకాయ కర్రీ కూడా ఉంది. ఇంకా దాంతోపాటు ఆఫ్టర్నూన్ మిగిలిన లంచ్ అదే అన్నము, బెండకాయ కర్రీ ప్లస్ పెరుగు. ఇంకా మిగిలినవన్నీ మీకు తెలిసినవే కదా, సాల్టు, ప్లేట్లు, వాటరు, ఇవన్నీ మీకు తెలిసినవే కదా, ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా. ఇదిగోండి ప్లేటింగ్ వీడియో కూడా చూసేయండి. ఎగ్ ఫ్రై తోటి చాలా బాగుంటుంది కదా చపాతీ ఎగ్ ఫ్రై. ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. మా పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా ఎప్పుడు చేసినా ఇష్టంగా తింటారు. చపాతీ విత్ ఎగ్ ఫ్రై చాలామందికి ఇష్టంగా ఉంటుంది. మీలో కూడా అలానే తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంకా నా రెసిపీస్, నా videos నచ్చితే లైక్ చేసి మీకు ఇంకా ఎలా అనిపిస్తున్నాయో, ఇంకా ఏమన్నా మార్పులు చేయాలా, మీకేమనిపిస్తుందో నాకు కామెంట్స్లో పెట్టండి. నెగిటివ్గా మాత్రం పెట్టకండి, ఓకేనా? ఇంకా చపాతీలు ఎగ్ ఫ్రై పెట్టుకొని ఉల్లిపాయ పక్కన పెట్టుకొని తింటే ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలామంది తింటూనే ఉంటారు కదా. రేటింగ్ వీడియోలో చూసి మీకు నోరుతే ట్రై చేసి తినండి. ఇప్పుడు చెప్పే విషయమే కదా, ఆరోగ్యంగా తినండి, తినిపిస్తూ ఉండండి ఇంట్లో వాళ్ళకు కూడా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇదిగోండి, ఇవేమో రాగి పిండితో వడలు చేశాను. రాగులు ప్లస్ మినపప్పు కలిపి. ఈ రెసిపీ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూసి నచ్చితే ట్రై చేయండి. ఈసారి నేను రాగులు మిల్లెట్ తీసుకున్నాను, దాంతో రెసిపీస్ చాలా చేశాను, నా ఛానల్లో ఉన్నాయి. ఇంకా మరిన్ని మిల్లెట్స్ తోటి మరిన్ని వంటలు videos పెడుతూ ఉంటాను, ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. అంటే మనం డైరెక్ట్గా మిల్లెట్స్ తినలేనప్పుడు కొద్ది కొద్దిగా మార్చుకుంటూ అప్పుడు అలవాటు అయిన తర్వాత పూర్తిగా మిల్లెట్స్ తినగలిగేలా ఉంటుందన్నమాట. అందుకే మెల్లమెల్లగా ట్రై చేస్తూ మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉన్నాను. మీరు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా చూడండి డిన్నర్లోకి చేశాను అవి. ఇంకా ఆఫ్టర్నూన్ మిగిలిన పప్పు అన్నమాట, పప్పు మిగిలిన అన్నం, వైట్ రైస్. ఇంకా దానిలోకి ఇదిగోండి ఇది మటన్ కర్రీ అన్నమాట. మటన్ కర్రీ ఉందని చెప్పి నేను గారెలు చేసుకున్నాను. ఇంకా స్నాక్స్ కూడా చేశాను. దాంతోపాటు ఆ స్నాక్స్ పిల్లల కోసము. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. మటన్ కర్రీతో గారెలు తింటున్నాను, చాలా బాగుంటుంది కదా ఈ కాంబినేషన్ కూడా. చికెన్ మటన్ ఇలా గారెలతో తినడం చాలామంది ఇష్టంగా తింటారు. అకేషన్స్ కూడా ఇలానే ట్రై చేస్తూ ఉంటారు కదా. నేను ఎప్పుడు చేసుకున్నా అదే నాకు అకేషన్లా ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి, ఇంట్లో ఉన్న కర్రీస్ని బట్టి ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. ఇదిగోండి పులిహోర చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ కోసము. ఇది రాత్రి మిగిలిన చపాతీని డీప్ ఫ్రై చేశాను చూడండి. అదేమో దిబ్బ రొట్టె మిగిలితే దాన్ని కూడా డీప్ ఫ్రై చేసి పిల్లలు తినేలాగా చేశాను. క్రిస్పీగా భలే ఉంటాయి. మిగిలినవి పడేయకుండా ఇలా చేసి పెట్టండి, అంటే రాత్రి మిగిలినవే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పాలు, కార్న్ఫ్లేక్స్ అన్నమాట. నేను హెవీ ఇంట్లోనే ఉంటాను కాబట్టి మ్యాక్సిమము హెవీగా ఉండకుండా లైట్గా ఉండేలా చూసుకుంటాను బ్రేక్ఫాస్టు. ఇంకా వాళ్ళకి పులిహోర పెట్టాను కదా, నేను మాత్రం కార్న్ఫ్లేక్స్ ప్లస్ మిల్క్ తాగుతున్నాను. చాలా బాగుంటాయి, పిల్లలు తిన్నా కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు ఇవి ఇస్తే బాగుంటుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవి ఇస్తే మరీ లైట్గా అనిపించి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వలేదు. ఇంకా నైట్ డిన్నర్లోకి చూసేయండి. ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్, ఇది ఇప్పుడు వండిన రైస్. ఇంకా ఇదిగోండి దోసకాయ కూర. మా ఇంట్లో వాళ్ళకి ఏడుపు వచ్చేస్తుంది దోసకాయ కూర అంటే. ఇది చిక్కుడుకాయ ఫ్రై అన్నమాట. డీప్గా ఫ్రై చేశాను. పెరుగు, నీళ్ళు. ఇంకా ఇదేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేశాను చపాతీ. చిక్కుడుకాయ ఫ్రై మిగిలిందని చెప్పి చేశాను అనమాట. చపాతీలో తింటే బాగుంటుంది. ఇంకా నైట్ మిగిలిన అన్నము, ఇదేమో దోసకాయ కూర. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై దోసకాయ కూరతో చపాతీస్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇది ఆఫ్టర్నూన్ ఇంకా కర్రీ ఏం వండలేదు, అందుకే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను. తినాలనిపించింది, చాలా రోజులు అయిపోయిందని చెప్పి చేసుకున్నాను. దానిలోకి ఆనియన్స్ కట్ చేసుకున్నాను, నైట్ మిగిలిన పెరుగు అనమాట. ఇలా అప్పుడప్పుడు మనం కర్రీ లేనప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటాం కదా. మీలో కూడా చాలామంది నాలానే ఆలోచిస్తూ ఉంటారు, నాకు తెలుసు. ఇంకా ఇలా ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. నా ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ హిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా రెసిపీ కావాలంటే నేను ఎలా చేస్తానో నా స్టైల్లో నా ఛానల్లో ఉంది, ఒక్కసారి చూసి ట్రై చేయండి.
ఓకేనా? నా ప్లేటింగ్ వీడియో నచ్చిందా? ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు వచ్చి, చాలామందికి తెలిసే ఉంటుంది, వచ్చి ఉంటుంది, ఇంట్లో చేసుకుంటూనే ఉంటారు కాబట్టి తినండి, ఎంజాయ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇదిగోండి, నైట్ డిన్నర్లోకి బీరకాయ కర్రీ చేశాను. ఇదేమో బీరకాయ కర్రీ, వైట్ రైస్, దానిలోకి పచ్చడి ఏదో ఒకటి ఉండాలి నాకు. పచ్చడి అయిపోయిన వెంటనే చేసుకుంటూ ఉంటాను. చింతొక్కు ఎండుమిర్చి పచ్చడి అనమాట అది. ఇది కూడా, ఈ రెసిపీ కూడా నా ఛానల్లో ఉంది. ఇదిగోండి మార్నింగ్ మిగిలిన చపాతి. ఇదిగోండి ఇవేమో పెరుగు, ఇంకా ఇది నంజుకోవడానికి స్నాక్స్, నేను చేసిన స్నాక్స్ ఇదిగోండి. ఇంకా మళ్ళీ పక్క రోజు నేను బంగాళదుంప ఫ్రై చేసుకున్నాను. దానిలో బంగాళదుంప ఫ్రై చేశాను. ఇది చాలామందికి బంగాళదుంప అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తాను. క్రిస్పీగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. నేను ఇంకా ఇది ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేదు, చేస్తాను. ఇది చపాతీలోకైనా అన్నంలో పప్పుచారుకి సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. ఇలా చేయడానికి కొంతమందికి రాదు. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రాని వాళ్ళు చూసి నేర్చుకొని ట్రై చేయండి. ఓకేనా? ఇదిగోండి వైట్ రైస్ ఇంకా డిన్నర్లోకి చేశాను అది కూడా. ఇదేమో ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్, బంగాళదుంప ఫ్రై, పెరుగు. ఇంకా ఎండాకాలంలో పెరుగు అయితే కొద్దిగా తోడు వేసినా పుల్లగా అయిపోతుంది. టొమాటో చారు అనమాట. మార్నింగ్ వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు చూపించాను. మేము ఇంకా ఈ వీక్లో భోజనాలకు వెళ్ళామన్నమాట. ఇది కూడా ఫుల్ వీడియో ఉంది, పెడతాను, ఒక్కసారి చూసేయండి. ఇంకా వాళ్ళు ఇది రిటైర్డ్ ఫంక్షన్ అనమాట. ఈ రిటైర్డ్ ఫంక్షన్కి వెళ్ళాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ఇదిగోండి వాళ్ళు పెట్టిన భోజనాలు, లడ్డు, గారె. మా అమ్మాయి లడ్డు తిన్నాను నాకు ఇచ్చేసింది. ఇంకా గారేమో నాదే. అన్నం ముందు టేస్ట్ చేద్దామని ముద్ద పెట్టుకునే ముందే ఒక లడ్డు ముక్క కట్ చేసి తింటున్నాను. బాగుంది స్వీటు, నచ్చింది నాకు. ఫస్ట్ ముందుగా ఎక్కడ భోజనాల్లో అయినా సరే గోంగూర వేస్తారు. ఇది కామన్గా అందరికీ అలవాటు అయిందే కదా. చికెన్ తినట్లేదని చెప్పి మటన్ కర్రీ చేయించారనమాట. మటన్ కర్రీ బాగుంది, చాలా బాగుంది.
ఇంకా ఫస్ట్ గోంగూర పచ్చడితో, తర్వాత మటన్ కర్రీతో అన్నమాట ముద్ద. ఇంకా మటన్ కర్రీలో నాకైతే లివర్ పీస్ వచ్చింది. చాలా రేర్గా వస్తూ ఉంటాయి కదా ఇలాగా, నాకైతే వచ్చింది. నేను ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. మీలో ఎంతమందికి ఈ లివర్ పీస్ ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఇదిగోండి, ఇది డిన్నర్లోకి వైట్ రైస్, ఆ రోజు డిన్నర్లోకి. ఇది వంకాయ కర్రీ, ఇదేమో చిప్సులు. మా అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుంది చిప్సులు ఫ్రై చేయమని, తను ఉన్నప్పుడు కుదరట్లేదని చెప్పి ఈరోజు ఫ్రై చేసుకున్నాను. దోసకాయ, టొమాటో, పచ్చిమిర్చి, ఎండుమిర్చి పచ్చడి అనమాట అది. ఇంకా పచ్చడి అయిపోయిందని చేసుకున్నాను. పెరుగు, గడ్డ పెరుగు ఇంట్లోనే తోడు వేసుకుంటాం కదా. మీలో ఎంతమంది ఇంట్లో తోడు వేసుకొని తింటారో కామెంట్స్లో పెట్టండి. ఇంకా పచ్చడితో కలిపి ఫస్ట్ ముద్ద తింటే, నెయ్యి వేసుకోలేదు ఈరోజు, ఇంకా నెయ్యి వేసుకోకపోయినా బాగుంటుంది ఈ పచ్చడి. ఏ పచ్చడి అయినా ఫస్ట్ ముద్ద తింటే అద్దిరిపోతుంది కదా. నేను ఎప్పుడైనా ఫస్ట్ ముద్ద పచ్చడితో కానీ కారం పొడితో కానీ తింటూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా తింటారో కూడా నాకు చెప్పండి. ఇంకేంటంటే ఇదిగోండి, దానిలోకి చిప్సులు, అప్పడాలు చేసుకున్నాను పిల్లలకి, మాకు, మా ఇంట్లో వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ కర్రీతో ఫస్ట్ ముద్ద మాత్రం పచ్చడితో తింటున్నాను. ఇంకా మరిన్ని videos, ఇంకా కొత్త కొత్త వంటలు ట్రై చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. మీకోసం అప్లోడ్ కూడా చేస్తాను, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ కోసము ఇడ్లీ చేశాను అనమాట. ఇడ్లీ టిఫిన్కి బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ, కారం పొడి, చట్నీ కూడా చేశాను. మా వారు సాంబార్ తెచ్చారు. ఇంకా మా పిల్లలైతే చట్నీ వదిలేసి సాంబార్తో ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. చూడండి, నేను కారం పొడి, చట్నీ, సాంబార్ మూడు తిన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చికెన్ కర్రీ. ఈ మధ్య చికెన్ తినట్లేదు, మళ్ళీ తినడం మొదలు పెట్టారు అందరూ. చికెన్ వైట్ రైస్ ఆఫ్టర్నూన్కి. ఇంకా దానిలోకి ఉల్లిపాయలు. నెక్స్ట్ ఇదిగోండి, నైట్ మిగిలిన రైస్ అన్నమాట. పెరుగులో కలుపుతాను నేను, అలా పడేయను. బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, తింటూ ఉండండి. మార్నింగ్ మిగిలిన ఇడ్లీ, చిప్సులు. ఇంకా ఇదిగోండి నా ప్లేటింగ్ వీడియో. మీలో ఎంతమందికి నా ప్లేటింగ్ వీడియో నచ్చుతుందో కామెంట్స్లో పెట్టండి.
చూసిన వాళ్ళకి నోరూరితే ట్రై చేయండి. ఆల్రెడీ తింటూనే ఉంటారు కాబట్టి ట్రై చేయడం కాదు, మీరు కూడా తిని ఎంజాయ్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇదిగోండి పలావ్ చేసుకున్నాను. మా పిల్లలు మార్నింగే అడిగారు, కానీ నేను చేయాలనుకోలేదు. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళాం నిన్న కూడా, అక్కడ వీడియో తీయడం కుదరలేదు. అయినా ఇంకా వాళ్ళు అడిగారని చెప్పి మార్నింగ్ చేయలేదు, నైట్కి చేశాను. ఒక పూట తింటే ఇబ్బంది ఏమి ఉండదు కదా. ఇంకా ఓకేనా? Bye friends.